అందరికీ నమస్కారం. ఇది పెయిడ్ ప్రమోషన్ లేకపోతే ఎవరో ప్రెజర్తో చేస్తున్న వీడియో అయితే కాదు. మాకు మేముగా మా గ్రాటిట్యూడ్తో చేస్తున్న వీడియో ఇది. మా అన్న సుధీర్ రెడ్డి, మా దాడితోట గ్రామం, తాడిమర్రి మండలం, సత్యసాయి డిస్టిక్. ఏప్రిల్ 17th మా అన్నకు బైక్ యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్లో సివియర్గా ఇంజురీ అవ్వడంతో ఫస్ట్ అనంతపూర్కి తీసుకురావడం జరిగింది. అనంతపూర్లో ఒక ప్రైవేట్ హాస్పిటల్కి. అక్కడికి రాగానే వాళ్ళు టెస్ట్లన్నీ చేసిన తర్వాత చాలా క్రిటికల్ కండిషన్ అని చెప్పేసి 2 అవర్స్ లోపలే సర్జరీ చేయాల్సి ఉంటుంది, మేము అంత రిస్క్ తీసుకోదలుచుకోలేదు, మేము చేయలేదు అని చెప్పేశారు. అనంతపూర్లో 2-3 హాస్పిటల్స్ ట్రై చేశాము, ఎక్కడా కూడా వాళ్ళు అడ్మిట్ చేసుకోలేదు, బెంగళూరుకి వెళ్ళమని చెప్పారు. కాకపోతే మా దగ్గర అంత టైం కూడా లేదు ఆ టైంలో. ఆల్మోస్ట్ 1% హోప్ ఉంది అంతే మాకు మా అన్న మీద. ఆ టైంలో సవేరా హాస్పిటల్ వాళ్ళు రిస్క్ చేసి మేము చేయగలుగుతాం అని చెప్పేసి రమ్మన్నారు హాస్పిటల్కి. ఆ క్రిటికల్ కండిషన్లో వచ్చి సవేరాలో అడ్మిట్ అయ్యాము. మురళీ సారు, అనిల్ సారు, ఇంకా భవ్య మేడం, దీపికా సిస్టర్ అందరూ బాగా హెల్ప్ చేశారు. వాళ్ళు వాళ్ళ ఓన్ రిస్క్తో మా వాడికి ట్రీట్మెంట్ చేయడం జరిగింది. వితిన్ 10 డేస్లోనే మా వాడు 1% హోప్ నుంచి 100%కు రికవరీ అయిపోయాడు. బాగా హ్యాపీగా ఉన్నాము. హాస్పిటల్ వాళ్ళు చాలా హెల్ప్ చేశారు. అందరికీ పేరు పేరున నమస్కారాలు హాస్పిటల్లో.